హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో house ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ నార్త్ ఫేస్ అండి, కార్నర్ బిట్ house అండి. East and north face corner bit house అండి. రోడ్ చూడొచ్చండి, రోడ్ ఫెసిలిటీ కూడా బాగుందండి. చాలా పెద్ద రోడ్డే ఉందండి. house వచ్చేసి ఇదేనండి house. house చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది, బాగుంది. ఇది టూ ఫేస్ house అండి. ఇది కార్నర్ బిట్ house అండి. రెండు సైడ్స్ రోడ్డు ఉంటుంది. house అయితే చాలా నీట్గా ఉందండి, బాగుంది. బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. ఇది లొకేషన్ వచ్చేసి జూపూడి విలేజ్ అండి, అమరావతి. చాలా తక్కువకే వస్తుంది. మొత్తం 460 గజాలండి. ఇది చాలా తక్కువకే వస్తుంది.
అలాగే ఈ house ఆపోజిట్లో అండి వెస్ట్ ఫేస్ ల్యాండ్ ఒకటి ఉందండి. ఆ ల్యాండ్ వచ్చేసి 1267 గజాలండి, 95 లక్షలు. వెస్ట్ ఫేస్ ల్యాండ్ అండి, 1267 గజాలు, 95 లక్షలు అండి. ఈ హౌస్కి ఆపోజిట్లోనే ఉంటుందండి, మీరు చూడొచ్చండి. ఈ properties గురించి మరింత సమాచారం కోసం మా Dream House అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.